అయినా ఒక్కనాడు కూడా పోలే, ఒక్కనాడు కూడా పోయి సంజాయిషి ఇవ్వలే, ఒక్కనాడు కూడా పోయి నన్ను మంత్రి నియమించమని చెప్పి అడగలే. చాలా మంది వచ్చిండ్రు, ఏదో నీ మీద కోపం ఉన్నట్టుంది, నువ్వు పోయి అడుక్కోరా అని చెప్పిండ్రు. కానీ అడుక్కోడు ఈటల అని చెప్పిన, హక్కుదాడు ఈటల అని చెప్పిన, ఈటల అడుక్కోడు హక్కుదాడు అని చెప్పిన. అందరికీ సమాచారం ఇచ్చిన తర్వాత నాకు 11 గంటలకు నువ్వు కూడా రావయ్యా అన్నప్పుడు నేను కూడా పోయినా మంత్రిగా ప్రమాణం చేసిన. ఆనాడు నుంచి వెళ్ళి ఊరు పట్టు ఉడుం పట్టు అంటారు, ఊరు పట్టు ఉడుం పట్టు అంటారు. ఇవాళ ఒక బిడ్డని మనం పెళ్లి చేసి, అత్తగారింటికి పంపితే ఆ అత్తగారింట్లో మంచి అయినా చెడైనా అది పంచుకునే ఇల్లు తల్లిగారి ఇల్లు, గుర్తుపెట్టుకో, తల్లిగారి ఇల్లు. నాకు కూడా నా బాధని, నా దుఃఖాన్ని, నా సంతోషాన్ని పంచుకునే అడ్డా హుజురాబాద్. అందుకే ఆనాడు నా మీద చిల్లర రాతలు రాయించినప్పుడు, నా మీద చిల్లర కథలు సృష్టించినప్పుడు నేనన్నా చక్కగా వచ్చిన హుజురాబాద్కి ఒక మీటింగ్లో చెప్పిన, ఈ జెండాకు ఓనర్ నేనని చెప్పి ప్రకటించిన బిడ్డ ఈటల, గుర్తుపెట్టుకో. ఎందుకంటే 2001లో పార్టీ పుడితే 2002లో నేను జాయిన్ అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమకారులకి బువ్వబెట్టిన ఇల్లు ఈ జమునమ్మ ఇల్లు, గుర్తుపెట్టుకో. బువ్వబెట్టిన ఇల్లు జమునమ్మ ఇల్లు. వందల మంది ఉద్యమకారులు, వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు కాక వాళ్ళకు బెయిల్ ఇచ్చి తీసుకొచ్చినాడు. ఆ పైసలు కట్టిన బిడ్డ జమునమ్మ, గుర్తుపెట్టుకో. ఇవాళ మాట్లాడుతున్నావు, ఇవాళ అలాంటి నన్ను పిచ్చి రాతలు రాస్తే, పిచ్చి చూపిస్తే నా మీద నేను చెప్పిన ఈ జెండాకు నేనే ఓనర్నని. కానీ దమ్ము లేదు, ధైర్యం లేదు తీసేయడానికి.